హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పులిహోర తయారీ విధానం చూద్దాము. ఫస్ట్ అయితే ఈ విధంగా మనము పొడి పొడిలాడే విధంగా అన్నాన్ని అయితే వండేసుకోవాలి. ఈ విధంగా మనం ఒక బాండీని పెట్టుకుని దానిలో కొద్దిగా పల్లీలు వేసి వేపుకోవాలి. పల్లీలు అనేది చాలా ఇంపార్టెంట్. మనం పులిహోర తినేటప్పుడు మధ్య మధ్యలో పల్లీలు తగులుతుంటే ఆ రుచి చాలా బాగుంటది. ఇప్పుడైతే మనం కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందాము. మా ఇంట్లో అయితే అందరికీ జీడిపప్పు అనేది పులిహోరలో కానీ ఉప్మాలో కానీ చాలా ఇష్టము. వీటిని ఇప్పుడు మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా మీరు ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే బాండీలో ఈ విధంగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, మూడు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల సాయిపప్పు వేసి కొంచెం నూనె ముందైనా వేసుకోవచ్చు, వెనకైనా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పప్పులు వేసిన తర్వాత నూనె వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం చక్కగా ఫ్రై చేసేసుకుందాము. తినేటప్పుడు మనకి మధ్యలో ఈ పప్పులు, ఇంతకు ముందు వేపుకున్న జీడిపప్పు, పల్లీలు మధ్యలో తగులుతా తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడైతే మనం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఈ మధ్య కాలంలో కరివేపాకు వలన హెయిర్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. వీలైనంత ఎక్కువగా కరివేపాకు తినడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మనము రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు ముందే వేసుకుంటే మాడిపోతాయి, అందుకే దింపేసే ముందు వేస్తాను. ఇప్పుడైతే మనం కొద్దిగా ఇంగువ వేసుకుందాము. ఇంగువ డైజెషన్ కి చాలా మంచిది. ఈ విధంగా ఫ్రై అయిన తాలింపులో పసుపు వేసుకోవాలి. పసుపు అనేది పులిహోరకి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ గా చెప్పొచ్చు. మన పులిహోరకి అవసరమైన తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నాన్ని తీసుకుని ఇందులో మనం ముందుగా వేపుకున్న పల్లీలు, జీడిపప్పు వేసుకుని ఒకసారి కలిపేద్దాము.
ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న తాలింపుని అన్నంలో వేసి అన్నం మొత్తం మంచిగా కలిసే విధంగా కలుపుదాము. ఈ విధంగా మనము పులిహోర మొత్తాన్ని చక్కగా కలిపిన తరువాత మనకు పులుపు సరిపడినంతగా నిమ్మకాయలు తీసుకుని పులిహోరలో పిండుకోవాలి. ఇలా నేను టీ వడపోసే గంటి పెడుతున్నాను, ఎందుకంటే గింజలు అనేవి దానిలో పడకుండా. నేనైతే రెండు నిమ్మకాయలు పూర్తిగా పిండేశాను. ఇప్పుడు ఒకసారి గంటి పెట్టి మంచిగా కలుపుదాము. ఇప్పుడు మనము రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకుందాము. మీకు కావాలంటే నిమ్మరసంలోనే సాల్ట్ వేసి కూడా కలపొచ్చు. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే కానీ మీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడే కానీ లంచ్ బాక్స్ ఏం పెట్టాలి అని ఆలోచించకుండా చక్కగా పులిహోర పెట్టి పంపించవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. దీంతో పాటు ఒక ఎగ్ ఆమ్లెట్ కూడా వేసి పంపిస్తే ఇంకా బాగుంటది. మన పులిహోర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కాకపోతే కొద్దిగా పులుపు తక్కువైంది, అందుకే నేను మళ్ళీ కొంచెం నిమ్మరసాన్ని పిండుతున్నాను. ఇప్పుడు మనం మొత్తం కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మీకు గనక నా నిమ్మకాయ పులిహోర తయారీ విధానము నచ్చితే like చేసి, share చేసి, comment చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి మన రుచికరమైన నిమ్మకాయ పులిహోర తయారీ విధానము. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో comment బాక్స్లో comment చేయండి. Thank you for watching. Bye.